ప్రాచీన కాలంలో త్రిలోకాలను పాలించే దేవతలు తమ శక్తిని కోల్పోయారు. దుర్వాస మహర్షి యొక్క శాపం వల్ల వారి తేజస్సు క్షీణించింది. దేవేంద్రుడైనటువంటి ఇంద్రుడు తన అహంకారం వల్ల మహర్షిని అవమానించాడు. ఆ శాపం ఫలితంగా దేవతలందరూ తమ అమరత్వాన్ని, వారి సామర్థ్యాన్ని, అలాగే శక్తిని కోల్పోయారు. అసురులు ఈ అవకాశాన్ని వినియోగించుకుని దేవతలపైన దండెత్తారు. దేవతలు యుద్ధాల్లో ఓడిపోగి అమరావతి నగరం నుండి వెళ్ళగొట్టబడ్డారు. నిరాశతో నిండిన మనస్సులతో దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. ఇక బ్రహ్మదేవుడు దేవతల యొక్క దుస్థితిని చూసి కరుణించారు. దేవతలారా, ఈ సమస్యకు పరిష్కారం శ్రీమన్నారాయణుడే చెప్పగలరు. మనమందరం వైకుంఠానికి వెళ్దాం అని చెప్పారు. ఇక దేవతలందరూ కూడా వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని స్తుతించారు. ఓం నమో నారాయణాయ జగన్నాథాయ లోకరక్షకాయ అని వేద మంత్రాలతో స్తుతించారు. భగవంతుడు ప్రత్యక్షమై తన దివ్య రూపంతో ప్రకాశించారు. నీలమేఘ శ్యామల వర్ణంతో, శంఖచక్ర గదా పద్మధారుడితో, అపురూప సౌందర్యంతో విరాజిల్లారు. దేవతలారా, మీ బాధ నాకు తెలుసు అని విష్ణువు చెప్పారు. అమృతాన్ని పొందాలి అంటే పాల సముద్రాన్ని మధించాలి. కానీ ఈ కార్యం మీరు ఒక్కరే చెయ్యలేరు. అసురులతో సంధి చేసుకుంటే. దేవతలు ఆశ్చర్యపోయారు. ప్రభు, మనం మన శత్రువులతో ఎలా చేతులు కలుపుకోగలం అని అడిగారు. అందుకు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ, విశ్వాసముంచండి, అంతిమ ఫలితం మీదే ఉంటుంది. అసురులతో సంధి చేసి మందర పర్వతాన్ని మదని చేసి వాసుకు నాగాన్ని తాడుగా చేసి సముద్ర మదనాన్ని చేయండి. ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తాను అని హామీ ఇచ్చారు. దేవతలు అసురుల వద్దకు వెళ్ళారు. వారి రాజు బలి చక్రవర్తి గర్వంతో అడిగాడు, ఓడిపోయిన దేవతలకు ఇప్పుడు ఏం కావాలి, ఎందుకొచ్చారు అని. ఇంద్రుడు వినయంగా చెప్పాడు, రాజా, మనమందరం కలిసి పాల సముద్రాన్ని మదిస్తే అమృతం లభిస్తుంది, అది పంచుకుందాం. బలి సలహాదారుడితో చర్చించి అంగీకరించాడు. అసురులు మరియు దేవతలు కలిపి మహోద్యమం ప్రారంభించారు. మందర పర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించారు. కానీ అది చాలా భారీగా ఉంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి మీద వచ్చి తన దివ్యమైనటువంటి శక్తితో ఆ మందర పర్వతాన్ని ఎత్తి దాన్ని సముద్రం దగ్గర ఉంచారు. ఇక వాసుకి నాగరాజును తాడుగా చేసుకోవటానికి బ్రహ్మ మరియు విష్ణువు కోరారు. వాసుకి ఒప్పుకున్నాడు. కానీ ఒక షరతు పెట్టాడు. మదనం నుండి వచ్చే అమృతంలో నాకు భాగం కావాలి. దేవతలు మరియు అసురులు అందుకు సమ్మతించారు. దేవతలు మరియు అసురులు వాసుకిని పట్టుకున్నారు. అసురులు తలవైపు పట్టుకోవాలని పట్టుబట్టారు. అది కూడా వారి అహంకారం కారణంగా. దేవతలు వినయంతో వాసుకి యొక్క తోకవైపుగా పట్టుకున్నారు. విష్ణువు తన మాయతో ఎలా చేశారు? వాసుకి యొక్క నోటి నుండి వెలువడే విషాన్ని అసురులపైన పడేలా చేశారు. సముద్ర మదనం ప్రారంభమైంది. కానీ కాసేపటికే ఒక సమస్య వచ్చింది. మందర పర్వతం భూమిలో ఇరుక్కుపోసాగింది. లోతైన సముద్రంలో దానికి ఎటువంటి ఆధారం లేదు. ఇక ఆ సమస్యకు పరిష్కారంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని ఎత్తారు. మహాతాబేలు రూపంలో సముద్రం యొక్క అడుగు భాగంలో స్థిరపడి తన గుండ్రని గవ్వ పైన ఆ మందర పర్వతాన్ని మోశారు. తిరిగి మదనం ప్రారంభమైంది. వందల సంవత్సరాల పాటు మదనం కొనసాగిద్ది. దేవతలు అలాగే అసురులు అంతా అలసిపోయారు. కానీ సముద్ర మదనాన్ని మాత్రం ఆపలేదు. ఆ మదనం ఫలితంగా మొదట విషం హాలాహలం బయటకు వచ్చింది. భయంకరమైనటువంటి నీలం రంగు విషం. దాని వాసన మాత్రంతోనే ప్రాణులు మూర్ఛపోగాయి. త్రిలోకాలు గడగడలాడాయి. అందరూ వణికిపోయారు. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణువు శివుణ్ణి ప్రార్థించారు. మహాదేవ, త్రిలోక రక్షకుడివి నీవే. ఈ విషాన్ని నీవే రక్షించగలవు. శివుడు కైలాసం నుండి వచ్చారు. పార్వతీదేవి ఆందోళనగా ఉన్నా శివుడు నవ్వుతూ, భయపడకు పార్వతి, లోక కళ్యాణం కోసం ఏదైనా చేస్తారు అని చెప్పారు. శివుడు ఆ భయంకరమైన విషాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. పార్వతి భయపడిద్దే. ఆయన గొంతును పట్టుకుందే. శివుడు ఆ విషాన్ని తాకారు. కానీ అది గొంతులోనే ఆగిపోయిందే. ఆయన గొంతు అప్పుడే నీలం రంగులోకి మారిందే. అప్పటి నుండి శివుడు నీలకంఠుడు అనే పేరును పొందారు. దేవతలు అసురులు పరమశివుణ్ణి స్తుతించారు. తిరిగి సముద్ర మథనం కొనసాగిద్దే. ఒకదాని తర్వాత ఒకటి సముద్రం నుండి అద్భుతమైన వస్తువులు బయటకొచ్చాయి. కామధేనువు అన్ని కోరికలు తీర్చే దివ్య గోవు ఋషులకు మరియు బ్రాహ్మణులకు ఇవ్వబడింది. ఉచ్చైశ్రవస్సు తెల్లని దివ్య అశ్వం బలిచక్రవర్తికి ఇవ్వబడింది. ఐరావతం తెల్లని చతుర్దంత ఏనుగు అది ఇంద్రునికి ఇవ్వబడింది. కౌస్తుభమని అపురూపమైనటువంటి రత్నం శ్రీ మహావిష్ణువు దాన్ని ధరించారు. పారిజాత వృక్షం దివ్యమైనటువంటి పుష్పవృక్షం అది స్వర్గానికి తీసుకువెళ్ళబడింది.
రంభ, మేనక వారు అప్సరసలు స్వర్గానికి వెళ్ళారు. చంద్రుడు జ్యోతిశోభితుడు శివుడు తన జటలో ధరించాడు. కానీ అమృతం మాత్రం ఇంకా రాలేదు. ఇక మదనం మరింత శక్తితో కొనసాగింది. ఇక అప్పుడే సముద్రం మధ్య నుండి ఒక అద్భుతమైనటువంటి కాంతి వెలువడింది. అది 1000 సూర్యుల కాంతి కంటే ప్రకాశవంతంగా ఉంది. ఆ కాంతి మధ్య నుండి ఒక తెల్లని పద్మం పైకి లేచింది. ఆ పద్మం మీద నిలబడి ఉన్నటువంటి దివ్యమైనటువంటి స్త్రీ రూపం అందరినీ విస్మయపరిచింది. ఆమె సౌందర్యం వర్ణనకి అతీతమైనది. చంద్రుడి కంటే ప్రకాశవంతమైన ముఖం, నీలి నల్లని మేఘాలు వంటి జుట్టు పువ్వులతో అలంకరించబడింది. తామర రేకుళ్ళు పోలిన కళ్ళు, స్వర్ణాభరణాలతో ప్రకాశించే శరీరం, రెండు చేతుల్లోనూ తెల్లని పద్మాలు, పసుపు పట్టుచీర రత్నాలతో అలంకరించబడింది. గజలక్ష్మి రూపంలో రెండు ఏనుగులు కల్పవృక్షం నుండి జలధారలు కురిపిస్తున్నాయి. ఆమె లక్ష్మీదేవి, శ్రీ సంపద సౌభాగ్యం యొక్క సాక్షాత్కారం. దేవతలు, అసురులు, ఋషులు, గంధర్వులు, కిన్నెరులు అందరూ ఆ రూపాన్ని చూసి స్తంభించిపోయారు. ఆమె సౌందర్యాన్ని చూసి మంత్రముగ్ధులయ్యారు. అప్సరసలు నృత్యం చేశారు, గంధర్వులు గానం చేశారు, దేవతలు వేద మంత్రాలు స్తుతించారు. సముద్రుడు ఆమెకు హారాన్ని సమర్పించాడు. వరుణుడు పద్మమాలను ఇచ్చాడు. విశ్వకర్మ దివ్యమైన ఆభరణాలు చేశాడు. లక్ష్మీదేవి తన కాంతితో అందరినీ చూశారు. అసురులు ఆమెను పొందాలని ఆశించారు. దేవతలు తనను చూసి ప్రార్థించారు. కానీ లక్ష్మీదేవి కళ్ళు ఒకరి కోసం వెతుకుతూ ఉన్నాయి. ఆమె చూపు శ్రీ మహావిష్ణువు పైన పడింది. విష్ణువు నీలిమేఘశ్యామ వర్ణంతో శంఖచక్రధారి అయి మనోహర రూపంతో నిలబడి ఉన్నారు. ఆయన మందహాసం చూసి లక్ష్మీదేవి ఆనందించారు. లక్ష్మీదేవి తన చేతిలో ఉన్న వరమాల తీసుకుని నెమ్మదిగా శ్రీ మహావిష్ణువు వైపుగా నడిచారు. దేవతలు మరియు అసురులు ఊపిరి బిగబట్టి చూశారు. లక్ష్మీదేవి విష్ణువు చుట్టూ ప్రదక్షిణం చేశారు. మూడుసార్లు చుట్టూ తిరిగి ఆ వరమాలను ఆయన కంఠంలో వేశారు. నారాయణ, త్రిలోకనాథ, మీరే నా ప్రభువు. నా స్థానం మీ హృదయంలో కావాలి. నేను ఎప్పటికీ మిమ్మల్ని విడువను. విష్ణువు చేతులు జోడించి, శ్రీదేవి జగజ్జనని, నీవు నా వక్షస్థలంలో శాశ్వత నివాసం చేస్తావు. నీవు ఉన్న చోట నేను, నేను ఉన్న చోట నీవు. ఇదే శాశ్వతమైన సత్యం.
లక్ష్మీ నారాయణులుగా మనం త్రిలోకాలను రక్షిద్దాం. ఆకాశం పుష్ప వర్షాన్ని కురిపించింది. దివ్య వాద్యాలు మ్రోగాయి. దేవతలు జై లక్ష్మీనారాయణ, జై శ్రీమన్నారాయణ అని ఆనందంతో స్తుతించారు. అసురులు నిరాశపడ్డారు. కానీ వారు అమృతం కోసం ఎదురు చూస్తున్నారు. లక్ష్మీదేవి తరువాత సముద్రం నుండి ధన్వంతరి భగవానుడు ప్రత్యక్షమయ్యాడు. వారు తమ చేతుల్లో అమృత కలశాన్ని పట్టుకున్నారు. ఆ బంగారు కలసం మెరుస్తుంది. అసురులు వెంటనే దానిని లాక్కోవడానికి పరిగెత్తారు. అమృతం మాది, మాది అని అరిచారు. దేవతలు మరియు అసురుల మధ్య పోరాటం ప్రారంభమైంది. ఇక శ్రీ మహావిష్ణువు తన మాయను ప్రదర్శించారు. మోహిని అవతారమెత్తారు. అపురూపమైన సౌందర్యంతో కూడిన స్త్రీ రూపం. ఆ మోహిని అసురుల వద్దకు వచ్చి మృదువుగా చెప్పింది, మహాబలవంతులారా, మీరు ఎంత గొప్పవారు. నేను అమృతాన్ని సమంగా పంచిస్తాను. మీరు వరుసలో కూర్చోండి అంతే. అసురులు ఆ సౌందర్యానికి, ఆ మోహినికి మోహితులయ్యారు, ఒప్పుకున్నారు. ఆ మోహిని తెలివిగా దేవతలకు ముందుగా అమృతాన్ని పంచింది. అసురులు అమృతం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఇంతలో రాహువు అనే అసురుడు ఈ మాయను గ్రహించాడు. అతను తనను దేవతలాగా మార్చుకుని చంద్రుడు మరియు సూర్యుడు మధ్య కూర్చున్నాడు. అతను అమృతాన్ని తాగడం ప్రారంభించాడు. సూర్యుడు మరియు చంద్రుడు విష్ణువుకు సూచించారు. విష్ణువు తన సుదర్శన చక్రంతో రాహువు యొక్క శిరస్సును కోశారు. కానీ ఆ సమయానికి అమృతం అతని గొంతు దాటింది. రాహువు అప్పటికే అమరత్వాన్ని పొందాడు. అతని తల రాహువుగాను, అతని శరీరం కేతువుగాను అయ్యాయి. చంద్రుడు మరియు సూర్యుడి పైన ప్రతీకారం తీర్చుకోవటానికి రాహువు, కేతువు వారిని గ్రహించడానికి ప్రయత్నిస్తారు. అందుకే ఇప్పటికీ కూడా చంద్రగ్రహణం మరియు సూర్యగ్రహణం జరుగుతాయి. అసురులు మోసపోయారని గ్రహించి కోపంతో దేవతలపై దాడి చేస్తారు. కానీ అమృతాన్ని తాగిన దేవతలు వారి శక్తిని తిరిగి పొందారు. గొప్ప యుద్ధం జరిగింది. విష్ణువు లక్ష్మీదేవితో పాటు దేవతలకు సహాయం చేశారు. అసురులు ఓడిపోయి పాతాళానికి పారిపోయారు. ఇక లక్ష్మీదేవి విష్ణువుతో కలిసి వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ ఆమె శ్రీ వైకుంఠ నాయకునితో కలిసి సింహాసనం పైన కూర్చున్నారు. బ్రహ్మ స్తుతించారు.
లక్ష్మీదేవి ఈ విధంగా వరాలు ఇచ్చారు. నా భక్తులకు సంపద, సౌఖ్యం, సౌభాగ్యం అన్నీ కలుగుతాయి. నేను ఎక్కడ ఉంటే అక్కడ శాంతి, అలాగే సమృద్ధి ఉంటుంది. నా ప్రభు అయినటువంటి శ్రీ మహావిష్ణువుతో పాటు భక్తులను కాపాడతారు. నేను అష్టలక్ష్మి రూపాల్లో మానవులకు సహాయం చేస్తాను. ఆ అష్టరూపాల్లో మొదటిది ఆదిలక్ష్మి, మూలశక్తి గారు. రెండవది ధాన్యలక్ష్మి, ఆహార సమృద్ధి కోసం. మూడవది ధైర్యలక్ష్మి, ధైర్యం కోసం. నాలుగవది గజలక్ష్మి, పశువుల సంపద. ఐదవది సంతానలక్ష్మి, సంతాన సౌఖ్యం కోసం. ఆరవది విజయలక్ష్మి, విజయం కోసం. ఏడవది విద్యాలక్ష్మి, జ్ఞానం కోసం. ఎనిమిదవది ధనలక్ష్మి, ధన సంపద కోసం. ఇలా సముద్ర మదనం నుండి జన్మించినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి విష్ణువుకు అర్ధాంగిగా, జగన్మాతగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకిగా విరాజిల్లుతారు. ఆమె కృప లేకుండా విష్ణువు కూడా నివసించరు. విష్ణువు ఎక్కడుంటే అక్కడే లక్ష్మి కూడా నివసిస్తారు. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ విష్ణువు ఉంటారు. ఇదే శాశ్వతమైన సత్యం. ప్రతి గురువారం మరియు ప్రతి శుక్లపక్ష శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం శుభప్రదం. దీపావళి రోజు లక్ష్మీదేవి ప్రత్యేకంగా భూమిపైన సంచరిస్తుందని విశ్వాసం. అలాగే మార్గశిర మాసంలోని ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ మహాలక్ష్మీ స్తోత్రం. నమస్తేస్తు మహామాగే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. అష్టలక్ష్మి నమస్కారం. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. అష్టలక్ష్ములకు ఇవే మా నమస్కారాలు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఇది శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క పూర్తి జన్మ కథ. మరి ఈ వీడియో పైన మీ యొక్క అభిప్రాయాన్ని క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికపరమైన వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.